అందరికీ నమస్కారం. రాయచోటి నియోజకవర్గ ప్రజలకు, మమ్మల్ని ఎంతో ఆదరిస్తున్న రాయచోటి నియోజకవర్గ కార్యకర్త, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ప్రజలకు నా నమస్కారాలు. మీకు జరిగిన పరిణామాలన్నీ మీకు తెలుసు. రాయచోటి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారిని అధిష్టానం ప్రకటించింది. అలాగే మేము ఊహించని విధంగా రాజంపేట అసెంబ్లీ స్థానం బాలసుబ్రహ్మణ్యం గారికి ఇవ్వడం జరిగింది. దానివల్ల సుబ్రహ్మణ్యం గారి గెలుపు కోసం నేను రాజంపేట నియోజకవర్గంలో పనిచేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సమయం చాలా తక్కువ సమయంలో టికెట్ కేటాయించారు. 30-35 రోజుల తేడాలోనే టికెట్ కేటాయించడం వల్ల నేను రాయచోటి నియోజకవర్గంలో ప్రతి ఒక్కరిని కలవలేకపోయాను, యాక్టివ్గా పార్టిసిపేట్ చేయలేకపోతున్నాను. దయచేసి అక్కడున్న తెలుగుదేశం కార్యకర్తలు కానీ, పాలకొండరాయుడిని అభిమానించే ప్రతి ఒక్కరూ రాంప్రసాద్ రెడ్డి గారికి సహకరించి తెలుగుదేశం పార్టీ విజయానికి కృషి చేయాలని, అలాగే మన పార్లమెంట్ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి గారి విజయానికి కృషి చేయాలని నేను కోరుకుంటున్నాను. కారణం ఏమంటే, చంద్రబాబు నాయుడు గారు ఎంతో నమ్మకంతో రెండు కుటుంబాల నుంచి నాయకులను సెలెక్ట్ చేసి రెండు టికెట్లు కేటాయించారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఏ నమ్మకంతో అయితే మనకు రెండు టికెట్లు కేటాయించారో ఆ నమ్మకంను మనం నిలబెట్టుకోవాలి తప్పకుండా. అలా రాయచోట్లో కానీ, ఇలా రాజంపేటలో కానీ తెలుగుదేశం విజయానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాంప్రసాద్ రెడ్డి గారి సైకిల్ గుర్తుకు, కిరణ్ కుమార్ రెడ్డి గారి కమలం గుర్తుకు ఓటేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇట్లు మీ ప్రసాద్ బాబు, రాయచోటి తెలుగుదేశం నాయకుడు.